ఈ నెల 19వ తేదీన హైదరాబాద్లో జరిగే కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి 41వ వర్ధంతి సభను విజయవంతం చేయాలని ఈ సభ విజ్ఞాన కేంద్రంలో జరుగుతుందని కమ్యూనిస్టు పార్టీ నాయకులు పిలుపునిచ్చారు. ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ చంద్రపుల్లారెడ్డి 1942 క్విట్ ఇండియా ఉద్యమ సమయంలో మెడ్రాస్లో ఇంజనీరింగ్ కళాశాలలో చదువుతూ ఉద్యమంలో పాల్గొన్నారని, దేశానికి సంపూర్ణ స్వాతంత్ర్యం రావాలంటే బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలోనే జాతీయోద్యమం నడపాలని భావించారని, నాటి తెలంగాణ సాయుధ పోరాటంలో కూడా పాల్గొన్నారని నాయకులు వివరించారు.
మౌలికంగా సమస్యల పరిష్కారానికి సాయుధ పోరాటమే ఏకైక మార్గం అని చెప్పేసి నమ్మి తను ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేసి 54 సంవత్సరాల వృద్ధాప్యంలో ములుగు అడవులని, ములుగు ఏజెన్సీని కేంద్రంగా చేసుకొని తను ఆయుధాన్ని చేతబట్టి పోరాటాన్ని నడిపి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని, పేద వర్గాలని, అట్టడుగు వర్గాలని, ఆదివాసులని ఆ ఉద్యమాలలో సమీకరించినటువంటి ఒక వ్యక్తి. అక్కడితోటే కాకుండా ఈ దేశ ప్రజలకి సరైనటువంటి ఒక విముక్తి మార్గం సాయుధ పోరాటం ద్వారానే అవుతుందని చెప్పేసి భావించి ఆనాడు రష్యాకు సంబంధించినటువంటి చరిత్ర.
ఈ దేశంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి భూస్వాముల యొక్క పెత్తనాన్ని ఆసరా చేసుకున్నప్పుడు ఆ క్రమంలో జరిగినటువంటి మరి ఈ దేశంలో సరైన మార్గాన్ని ఎంచుకునే క్రమంలో పట ఆ రోజుల్లో సిపిఐ, సిపిఎం రివిజనిజాన్ని వ్యతిరేకంగా నయా రివిజనిస్టులు అని చెప్తూ వాటికి వ్యతిరేకంగా పార్టీ నిర్మాణం చేస్తాని కోసం మన గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఫారెస్ట్ ప్రాంతం ఉన్నటువంటి ఫారెస్ట్ను ఎంచుకొని ఆ forest.
Balaraju, CPIML New Democracy Greater Warangal committee కార్యదర్శిని. ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం సిపిఐఎంఎల్ పార్టీ హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో 19వ తేదీన జరుపుతున్నాము. కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి గారు.